మహేంద్ర అనుపమ ఇద్దరు రిషి గురించి మాట్లాడుకుంటూ ఉంటే అంతలో భద్ర వస్తాడు కదా. వస్తారా మేడంని వాళ్ళ నాన్నగారిని ఇక్కడికే తీసుకొచ్చేయండి అని అంటాడు కదా భద్ర. ఇంకా అనుపమ మహేంద్ర ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తారు భద్ర వంక. నువ్వు చెప్పిన ఐడియా కూడా బాగానే ఉంది, సరే అలాగే రమ్మంటానులే అని అంటాడు మహేంద్ర. తర్వాత సరే భద్ర నువ్వు వెళ్ళు, నీ పని చూసుకో అని అంటాడు. ఇంకా భద్ర వెళ్ళిపోతాడు. భద్ర వెళ్ళిపోయిన తర్వాత చూసావా అనుపమ, ఈ భద్ర అసలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మనకి నమ్మకంగా ఉన్నట్టు ప్రవర్తిస్తాడు, కానీ తన మాటలు వింటుంటే అనుమానం కలిగిస్తూ ఉంటాయి. అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వస్తారా మేడంని వాళ్ళ నాన్ని ఇక్కడికి తీసుకురామని నాకు సలహా ఇస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. వస్తారా ఏమో రిషి గురించి ఎవరికి తెలియకూడదు అంటుంది. ఇక్కడికి వస్తే భద్రాకి తెలుస్తుంది. భద్రా ద్వారా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వెళ్తుందేమో అని నాకు భయంగా ఉంది. ఏం చేద్దాం అనుపమ, ఏమీ ఆలోచించలేకపోతున్నాను అని అంటాడు మహేంద్ర. అనుపమ నువ్వేం భయపడకు మహేంద్ర, రిషికి ఏమీ కాదు, రిషిని మనం కాపాడుకుందాం, ఒక పని చేద్దాం అని అంటుంది అనుపమ. ఏంటి అనుపమ అని అంటాడు మహేంద్ర. భద్ర చెప్పినట్టుగానే వస్తారని వాళ్ళ నాన్నని ఇక్కడికి రమ్మని చెప్దాం అని అంటుంది అనుపమ. మరి రిషి అని అంటాడు మహేంద్ర. రిషిని సేఫ్ ప్లేస్లో ఉంచుదాం అని అంటుంది అనుపమ. సేఫ్ ప్లేస్ అంటే అని అంటాడు మహేంద్ర. సేఫ్ ప్లేస్ అంటే ఎవ్వరికీ తెలియని ప్లేసు అని అంటుంది అనుపమ. ఎవరికి తెలియని ప్లేస్ అంటే రిషి ఒక్కడే ఎలా ఉండగలడు అనుపమ అని అంటాడు మహేంద్ర. రిషికి తెలిసిన వాళ్ళ మధ్యనే ఉంటాడు, కాకపోతే మనందరికీ దూరంగా ఉంటాడు అని అంటుంది అనుపమ. అర్థం కాలేదు అనుపమ అని అంటాడు మహేంద్ర. సరే ఇప్పుడే బయలుదేరి ఒక చోటకి వెళ్దాం అని అంటుంది అనుపమ. ఇప్పుడా, ఎక్కడికి అని అంటాడు మహేంద్ర. ఇప్పుడేమీ అడక్కు మహేంద్ర, నడు వెళ్దాం అని మహేంద్ర అనుపమ కలిసి రిషి దగ్గరికి వెళ్తారు. చక్రపాణి గారు హాల్లో కూర్చుని ఉంటారు. అనుపమని మహేంద్రని చూసి ఏంటి బావగారు ఏమైంది అంత హడావుడిగా వచ్చారు అని అంటాడు చక్రపాణి గారు మహేంద్రతో. ఏం లేదు బావగారు, రాత్రి ఎవరో రౌడీలు వచ్చారంట కదా, అందుకే భయంగా అనిపించి రిషిని చూద్దామని వచ్చాము అని అంటాడు మహేంద్ర. అల్లుడు గారికి నేనుండగా ఏమీ కానివ్వను బావగారు, నా ప్రాణం అడ్డే పెట్టైనా సరే అల్లుడు గారిని కాపాడుకుంటాను. నా అల్లుడు గారికి ఏదన్నా ప్రమాదం అంటే నేను ఎలా ఊరుకుంటాను అనుకున్నారు బావగారు? అసలు ఈగ కూడా వాలనివ్వను అల్లుడు గారి మీద. ఎవరైనా రావాలి అంటే నన్ను దాటుకునే రావాలి బాబు అల్లుడు గారి వరకు. నా ప్రాణం పెట్టైనా సరే అల్లుడు గారిని నేను కాపాడుకుంటాను అని అంటాడు చక్రపాణి గారు.
ఆ మాటలకి మహేంద్ర ఎమోషనల్ అవుతాడు. బావగారు, వసుధార రౌడీలు వచ్చారు అని చెప్పగానే నేను చాలా భయపడ్డాను. రిషికి ప్రమాదం ఏ రూపంలో వస్తుంది అని చాలా కంగారు పడ్డాను. కానీ మీరు ఇలా ప్రాణం అడ్డుపెట్టి కాపాడుకుంటాను అని మీ మాటలు వింటుంటే నాకు చాలా ధైర్యంగా అనిపించింది బావగారు అని అంటాడు మహేంద్ర. అంతలో వస్తారా బయటికి వస్తుంది, హాల్లోకి వస్తుంది. మావయ్య, అనుపమ మేడం ఎప్పుడొచ్చారు అని అంటుంది. ఇప్పుడే వచ్చాం వస్తారా అని అంటుంది అనుపమ. మళ్ళీ అటాక్ చేయడానికి రౌడీలు వచ్చారంట కదా, రిషికి ఇక్కడున్నా చాలా ప్రమాదం వస్తారా, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటుంది అనుపమ. ఏం నిర్ణయం మేడం అని అంటుంది వస్తారా. అక్కడ నువ్వు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ చాలామందికి డౌట్ వస్తుంది, రిషి ఇక్కడే ఉన్నాడేమో అనే అనుమానం కలుగుతుంది. అందువల్ల రిషిని సేఫ్ ప్లేస్లో ఉంచి నువ్వు మీ నాన్నగారు కూడా అక్కడికి రావాలి అని అంటుంది అనుపమ. ఈ పరిస్థితుల్లో రిషి సార్ని ఇలా వదిలిపెట్టి నేను ఎలా రాగలను మేడం అని అంటుంది వసు. వస్తారా, నువ్వు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం, అది రిషి ప్రాణాలకే ప్రమాదం. అందుకే రిషికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తనకి అన్ని వైద్య సదుపాయాలు అందిస్తూ ఒక సేఫ్ ప్లేస్లో ఉంచి తనని కాపాడుకుందాం. ప్రస్తుతానికి ఇదే మనకి బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది. నువ్వు అక్కడ కాలేజీకి వెళ్లకుండా నువ్వు ఇక్కడ ఉండడం వలన ఆ శైలేంద్రకి అనుమానం కూడా వచ్చే అవకాశం ఉంది, అందుకే రౌడీలను కూడా పంపించాడు అని అంటుంది అనుపమ. మనలో ఎవరూ రిషి సార్ దగ్గర లేకుండా రిషి సార్ సేఫ్గా ఉన్నారు అని మనకి ఎలా నమ్మకం ఉంటుంది మేడం అని అంటుంది వసుధార. నీకు బాగా నమ్మకమైన ప్లేస్లోనే ఉంచుదాం వస్తారా అని అంటుంది అనుపమ. ఎవరు మనంత కేరింగ్గా చూసుకుంటారు మేడం, ఎక్కడ ఉంచితే రిషి సార్ సేఫ్గా ఉంటారు అని అంటుంది వసుధార. మా ఇంట్లో, మా నాన్నగారింట్లో, అక్కడైతే రిషి చాలా సేఫ్గా ఉంటాడు, అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు. కావాలంటే మా ఇంటి చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెట్టిస్తాను, సెక్యూరిటీ కూడా ఉంటారు అక్కడ, ఏమీ కాదు రిషికి అని అంటుంది అనుపమ. విశ్వనాథం గారింట్లోనా? అక్కడైతే రిషి సార్ నిజంగా చాలా సేఫ్గా ఉంటారు మేడం. ఏంజిల్ రిషి సార్కి బెస్ట్ ఫ్రెండ్, తను చాలా బాగా చూసుకుంటుంది రిషి సార్ని అని అంటుంది వసుధార. మరి ఇంకేం, మా నాన్నగారు ఏంజిల్ మీకు బాగా తెలుసు కాబట్టి అక్కడైతే రిషి సేఫ్గా ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. మరి నువ్వేమంటావు మహేంద్ర అని అంటుంది అనుపమ. అవును అనుపమ, విశ్వనాథం గారు ఏంజిల్ చాలా మంచి మనుషులు. మా రిషిని ఇదివరకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. వాళ్ళంటే నాకు చాలా నమ్మకం. అక్కడైతే రిషి నిజంగా సేఫ్గా ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో రిషి అక్కడ ఉండడమే బెటర్ అని నాకు కూడా అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర.
ఇంకా అనుపమ విశ్వనాథం గారికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. ఇంకా విశ్వనాథం గారు జరిగిందంతా విని, అమ్మా ఇప్పుడు రిషి ఎలా ఉన్నాడమ్మా అని అడుగుతారు. ఇప్పుడు పర్వాలేదు నాన్న, కానీ చాలా బలహీనంగా ఉన్నాడు, సరిగా నడవలేకపోతున్నాడు, అందుకే అటాక్స్ మీద అటాక్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు రిషి అక్కడుంటేనే బెటర్ అని అనిపిస్తుంది నాన్న, అందుకే అక్కడికి తీసుకురావాలి అనుకుంటున్నాను అని అంటుంది అనుపమ. సరే అమ్మా, నీ ఇష్టం, నువ్వు తొందరగా తీసుకురమ్మా, మేము రిషి కోసం రూమ్ని రెడీ చేసి పెడతాము అని అంటాడు విశ్వనాథం గారు. సరే నాన్న అని అంటుంది అనుపమ. ఇంకా అనుపమ ఫోన్ పెట్టేస్తుంది. జరిగిందంతా విశ్వనాథం గారు ఏంజిల్కి కూడా చెప్తారు. జరిగిందంతా విని ఏంజిల్ కూడా చాలా బాధపడుతుంది. ఏంటి తాతయ్య, రిషి అంటే నాకు చాలా ఇష్టం, నా బెస్ట్ ఫ్రెండ్. రిషికి ఎప్పుడు అటాక్స్ జరుగుతూనే ఉంటాయి, ఎవరో కంటికి కనిపించిన శత్రువులు రిషిని వెంటాడుతూనే ఉంటారు అని అంటుంది ఏంజిల్. అవునమ్మా, మంచి వాళ్ళకి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారమ్మా. నువ్వు రిషి కోసం రూమ్ని అరేంజ్ చెయ్యి, అత్తయ్య రిషిని తీసుకొస్తుందంట అని అంటాడు విశ్వనాథం గారు. సరే తాతయ్య అని రిషి కోసం రూమ్ని అరేంజ్ చేయడానికి వెళ్తుంది ఏంజిల్. తర్వాత వస్తారా మహేంద్ర, చక్రం గారు, అనుపమ నలుగురు కలిసి రూమ్లోకి వెళ్తారు రిషి దగ్గరికి. మహేంద్ర నాన్న రిషి అనగానే, డాడ్ మీరెప్పుడొచ్చారు అని అంటాడు. ఇప్పుడే వచ్చాం నాన్న, రాత్ర ఇంటికి రౌడీలు వచ్చారు అని వినగానే చాలా భయంగా అనిపించింది, అందుకే నిన్ను చూడాలని వచ్చాం నాన్న అని అంటాడు మహేంద్ర. రిషి నువ్వు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు, అందుకే నిన్ను మా ఇంట్లో ఉంచాలి అనుకుంటున్నాము అని అంటుంది అనుపమ. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు అని అంటాడు రిషి. అవును సార్, మీకు ఏం జరుగుతుందో అని క్షణం క్షణం భయంగా ఉంటుంది. అక్కడైతే విశ్వనాథం గారు, ఏంజిల్ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు అనే నమ్మకం మాకుంది. నేను ఇక్కడ ఉండడం వలన, కాలేజ్కి వెళ్ళకపోవడం వలన శత్రువులకి మీరు ఇక్కడే ఉంటున్నారేమో అనుమానం వచ్చి ఇక్కడికి రౌడీలను పంపించారు. ఏ క్షణం ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు సార్. మీరు క్షేమంగా ఉండాలి, నాకు అదే కావాలి. అందుకే మేమందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం సార్. మిమ్మల్ని ఏంజిల్, విశ్వనాథం గారు చాలా బాగా చూసుకుంటారు, ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా అని అంటుంది వసు. కానీ వస్తారా అని అంటాడు రిషి. సార్ ఇంకేం మాట్లాడకండి సార్, మిమ్మల్ని కాపాడుకోవడమే మా ప్రథమ కర్తవ్యం సార్ అని అంటుంది వసు. అవును రిషి, నువ్వు కాదనకుండా అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకో రిషి ప్లీజ్ అని అంటుంది అనుపమ. అవును నాన్న, నువ్వు అక్కడ ఉండడమే బెస్ట్ నాన్న. శత్రువులు అడుగడుగున ప్రమాదాన్ని సృష్టిస్తున్నారు నాన్న, అర్థం చేసుకో నాన్న. నువ్వు కోలుకున్న వెంటనే ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు చేస్తాం నాన్న అని అంటాడు మహేంద్ర. అవును అల్లుడు గారు, మీరు క్షేమంగా ఉండాలి, మీరు క్షేమంగా ఉంటేనే మేమందరం సంతోషంగా ఉండగలము అని అంటారు చక్రపాణి గారు కూడా. మీ అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు కదా, మీ అందరి కోసం వెళ్ళడానికి అంగీకరిస్తాను అని అంటాడు రిషి. రిషి అక్కడికి వెళ్ళడానికి అంగీకరించినందుకు అందరూ చాలా సంతోషిస్తారు.
మహేంద్ర, అందరం వెళ్తే శత్రువులకి అనుమానం వచ్చే ప్రమాదం ఉంది. అందుకే నేనొక్కదాన్నే రిషిని తీసుకువెళ్తాను, మీరందరూ అక్కడికి వెళ్ళండి అని అంటుంది అనుపమ. మేడం నేను కూడా వస్తాను, రిషి సార్ని అక్కడ వదిలిపెట్టి నేను తిరిగొస్తాను అని అంటుంది వసు. లేదు వసు, నువ్వు వస్తే ఇంకా ప్రమాదం. రిషి ఎక్కడ ఉన్నాడు అని ఎవరికైనా తెలిసే ప్రమాదం ఉంటుంది. అసలే భద్ర కూడా మీ నాన్నని నిన్ను అక్కడికి తీసుకురమ్మని అడిగాడు. అందుకే ఇప్పుడు చక్రం గారు ఒక్కరే వెళ్తే భద్రకు కూడా అనుమానం వచ్చే ప్రమాదం ఉంది. అందుకే నువ్వు ఇంటికి వెళ్లాల్సిందే. ఇప్పుడు నేను క్షేమంగా రిషిని తీసుకువెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేస్తాను అని అంటుంది అనుపమ. సరే మేడం అని అంటుంది వసు. రిషిని కారు బ్యాక్ సీట్లో పడుకోబెట్టి బెడ్షీట్ కప్పేసి అనుపమ డ్రైవ్ చేసుకుంటూ విశ్వం గారి ఇంటికి తీసుకువెళ్తుంది. తర్వాత చక్రం గారు వస్తారా మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ముగ్గురు రావడం చూసి భద్ర ఆశ్చర్యంగా చూస్తూ, అంటే వీళ్ళిద్దరే వచ్చారు అంటే నిజంగా రిషి సార్ అక్కడ లేనట్టేనా? అందుకే వీళ్ళిద్దరూ వచ్చారు, కన్ఫర్మ్ రిషి సార్ అక్కడ లేనట్టున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఒక పక్కన అనుపమ రిషిని విశ్వనాథం గారింటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా లోపలికి తీసుకువెళ్ళి రిషికి ఏర్పాటు చేసిన బెడ్రూమ్లో రిషిని పడుకోబెడతారు. రిషి ఇంకా బెడ్రూమ్లో పడుకుని ఉంటాడు. అనుపమ వస్తుంది. ఏంజిల్ విశ్వనాథం గారు కూడా వస్తారు. మేడం అని అంటాడు. రిషి నువ్వేమీ ఇబ్బంది పడకు, నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే నాకు చెప్పు, నేను నీకు ఏమి ఏర్పాట్లు కావాలో ఆ ఏర్పాట్లు చేస్తాను. మొహమాట పడకు రిషి, మన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా పెట్టించాను, ఇక్కడికి ఎవ్వరూ రాలేరు, ధైర్యంగా ఉండు. వస్తారా ఫోన్ చేసింది, నువ్వు పడుకున్నావు, లేచిన తర్వాత నీతో మాట్లాడిస్తాను అని చెప్పాను అని అంటుంది అనుపమ. విశ్వనాథం గారు, రిషికి ఆల్రెడీ ఇల్లు అలవాటే కదమ్మా, ఇది వరకు ఉన్నాడు కదా, మొహమాటమేం ఉండదులే. రిషి నీవేమీ ఇబ్బంది పడకు రిషి, నిన్ను ఈ పరిస్థితిలో ఇలా చూడడం నాకు చాలా బాధగా ఉంది రిషి అని అంటారు విశ్వనాథం గారు. ఏంజిల్ కూడా బాధగా, ఏంటి రిషి నీ మీద ఎప్పుడూ ఏవో అటాక్స్ జరుగుతూనే ఉంటాయి, నీకే తెలియని నీ శత్రువులు నిన్ను వెంటాడుతున్నారు అంటే అసలు ఏమనుకోవాలి రిషి అని అంటుంది ఏంజిల్. అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు ఏంజిల్, ఇప్పుడు రిషిని రెస్ట్ తీసుకొని అన్నట్టు డాక్టర్ కూడా ఫోన్ చేశాను, డాక్టర్ వస్తానన్నారు, నీకు ట్రీట్మెంట్ కూడా ఇక్కడే జరుగుతుంది రిషి అని అంటుంది అనుపమ. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి పోలీస్ సెక్యూరిటీని కూడా పెట్టిస్తుంది అనుపమ ఇంటి చుట్టూ. ఇలా ఎవరికి తెలియకుండా రిషిని సీక్రెట్గా ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ రిషి నార్మల్ అయ్యే వరకు అలా సీక్రెట్గా రిషిని దాచి ఉంచుతారు. నాకైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో రిషి విశ్వనాథం గారి ఇంట్లో ఉంటే సేఫ్గా ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. అందుకే ఇలా ఇమాజిన్ చేసి స్టోరీ పెట్టాను. మీకేమనిపిస్తుంది?
ఇలా రిషి రికవరీ అయ్యే వరకు సీక్రెట్గా రిషిని దాచి ఉంచితే బాగుంటుంది. రిషి రికవరీ అయిన తర్వాత అప్పుడు సీరియస్ సింహం అపియరెన్స్ ఇస్తే సూపర్ ఉంటుంది కదా. ఇది నా ఇమాజినేషన్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.